ఇంపార్టెంట్‌గా ప్రీ క్యాన్సరస్ కండిషన్స్ ఏవైతే ఉంటాయో మనకి చిన్న చిన్న ఇండికేషన్స్ ఇస్తూ ఉంటాయి.
ఉదాహరణకు అవి ఇవ్వండి, అవి చెప్పండి.
ఆ! లైక్ మీ బవెల్ మూవ్‌మెంట్‌లో changes, either too much of motions అయిపోతాయి. మధ్య మధ్యలో ఏది తిన్నా మీకు మోషన్స్ అవుతుంటాయి. అప్పుడు క్యాన్సర్ ఉండదు. కానీ మన బాడీ మన మన మొహం మీద పింపుల్స్ వచ్చినా, చిన్న పిగ్మెంటేషన్ వచ్చినా, ఏదొచ్చినా ఏదో చెప్పడానికి ట్రై చేస్తుందన్నమాట. It is saying there is a problem, please get it corrected అని. మనం ఎంతసేపు పైన ఏం రాసేస్తే పోతాయి అని చాలా మంది ఎవ్రీబడి కమ్, అందరూ దానికోసమే వస్తారు. ఏం రాస్తే, ఏం ప్యాక్ వేస్తే. సో ఆ ప్యాక్స్ అని అవని ఇవని I made lot of videos, but <laughs> the reality is లోపల ఏం తింటున్నారు, you are what you eat కంటే కూడా you are what you digest is what is today's ఇదన్నమాట.
హ్మ్.
ఈ ఇదొకటి. ప్లస్ మీకు ఈ హ్యాండ్స్ అవి పె- ఇప్పుడు చెప్తా, ఒక ఆవిడకి ఏంటంటే పులిహోర తినంగానే ఆవిడకి కడుపులో నొప్పి వచ్చేది. నా వన్ ఆఫ్ my client సివియర్గా కడుపులో నొప్పి వచ్చేది. She stopped eating పులిహోర. అట్లా స్టాప్ చేసి స్టాప్ చేసి మళ్ళీ మధ్య మధ్యలో మధ్య స్టమక్ పెయిన్స్ రావడం, మళ్ళీ ఎప్పుడైనా ఏదో ఒక పండగ రోజు పులిహోర వచ్చిందా, it got severe that day. వెళ్ళి చూస్తే she had stomach cancer. Okay, కడుపు నొప్పి ఉండేది.
కడుపు నొప్పి ఉండేది ఆవిడకి.
ఇగ్నోర్ అంతే, ఏదో లే అనేసి ఒక టాబ్లెట్ వేసేసుకుంటాం, కూర్చుంటాము. సో ఇట్లాంటి చిన్న చిన్న సిమ్టమ్స్ ఏవైతే వస్తాయి, కంటిన్యూస్గా కాఫ్ రావడము, చిన్నగా అంటే మనకు తెలవకుండానే కాఫ్ కంటిన్యూగా వస్తుంది అంటే ప్రీ క్యాన్సరస్ కండిషన్స్ అవన్నీ. అవన్నిటిని మనం అడ్రస్ చేసుకుంటూ, అండ్ ఎస్పెషల్లీ గట్ హెల్త్ వచ్చేటప్పటికి, మగవాళ్ళ ఆడవాళ్ళకి వచ్చేటప్పటికి బ్రెస్ట్ రెగ్యులర్గా ఎగ్జామిన్ చేసుకోవడము, పీరియడ్స్ టైంలో లంప్స్ వస్తున్నా కానీ వాటిని ఇగ్నోర్, చాలా మందికి పీరియడ్స్ ముందు లంప్స్ వస్తూ ఉంటాయి, దాన్ని ఇగ్నోర్ చేయకుండా మధ్య మధ్యలో సిక్స్ మంత్స్కి ఒకసారి మ్యామోగ్రఫీ అవి చేయించుకొని రావడం, ఇట్లాంటివి చేయించుకుంటే there is no problem at all.
హ్మ్. ఇది కాకుండా కళ్ళు బ్లర్డ్‌గా ఉండడం.
కళ్ళు బ్లర్, ఎస్. చాలా మంది ఏంటంటే one of my client sight ఏమోనని వెళ్ళి సైట్ చూపించుకుంటున్నాడు అతను, because blurry vision అయిపోతుంది. వెళ్ళి సైట్ ఏం లేదు, సైట్ అంతా నార్మల్గా ఉంది, ఎందుకు ఇట్లా వస్తుందని he started using those reading glasses, nothing is working. ఫైనల్గా ఏంటంటే అతనికి బ్రెయిన్ ట్యూమర్, కానీ ఎక్కడ ఏం సిమ్టమే అనిపించట్లేదు. అందుకని ఏంటి అంటే we stress on yearly annual health checkups ఇవన్నీ అవన్నీ చేసుకుంటే అట్లీస్ట్ ఏదో ఒకటి బయటపడుతుంది అందులోంచి.
హ్మ్.
చిన్న చిన్న కండిషన్స్ అంటే ప్రతిసారి హెల్త్ చెకప్ చాలా మంది భయపడిపోతూ ఉంటారు, హెల్త్ చెకప్ చేసుకుంటే ఏదో బయటపడిపోతుంది, సో మళ్ళీ మనకి ప్రాబ్లమ్స్ అవుతాయి అనేసి let me live with it అన్న ప్రాబ్లం దీంట్లో ఉంటారు.
రైట్. సో క్యాన్సర్ మీ జీవితాన్ని కంప్లీట్‌గా, క్యాన్సర్‌తో పోరాటం కంప్లీట్‌గా ట్రాన్స్‌ఫార్మ్ చేసేసింది. మీరు ఎనిమిది సంవత్సరాలుగా క్యాన్సర్‌ని జయించి, అక్కడి నుంచి రికవర్ అయ్యి, అంతటితో సరిపెట్టుకుని ఇంకా చాల్లే అనుకోకుండా పది మందికి హెల్ప్ చేస్తారు.
Completely.
నిజంగా hats off to you Vanaja.
Thank you so much అండి.
కానీ ఏ what is the essence, మీరు ఏమనుకున్నారు? జీవితం గురించి ఏం తెలుసుకున్నారు that?
See, what I have understood is మనము సి నథింగ్ is permanent. ఇదేదో ఫిలాసఫీ లాగా అట్లా అనిపిస్తూ ఉంటుంది, కానీ one thing for sure is మనకి ఏదైతే రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చాడో భగవంతుడు, ఆ రెస్పాన్సిబిలిటీస్ మాత్రం మనం ఫుల్ఫిల్ చేయాల్సిందే. అవి వదిలేసి నేను I will live for purpose of life అంటే it's I don't accept to it.
హ్మ్.
Okay, because నన్ను నమ్ముకొని కొంతమంది నా ఫ్యామిలీ, నా హస్బెండ్, నా పిల్లలు వీళ్ళు ఉన్నారు కాబట్టి as a mother, as a wife, నా హండ్రెడ్ పర్సెంట్ నా రెస్పాన్సిబిలిటీస్ టువర్డ్స్ దెమ్ I will fulfil that. దాని తర్వాత నా వంతు ప్రయత్నం, అంటే ఇది ప్రయత్నం మాత్రమే. నా వంతుగా నేను I want to spread awareness, I want to help people.
అని
కొంచెం ధైర్యం వచ్చినా that is wonderful. అయితే ఇందులో because now we're talking, I want to quote one case ఇక్కడ. One of my client, I will not tell which community and all. వాళ్ళు వాళ్ళు ఏంటంటే బేసిక్గా దేవుడికి దగ్గరగా ఉండే profession, okay, like whatever it is.
హ్మ్. అర్థమైంది.
కాబట్టి వాళ్ళ లోకల్కి వాళ్ళ వైఫ్కి, ఆయన వైఫ్కి క్యాన్సర్ వచ్చింది.
లంగ్ క్యాన్సర్ వచ్చిందా?
Breast cancer.
Breast cancer, okay.
Breast cancer వస్తే అంటే ఎట్లా మిస్లీడ్ అయిపోతారు జనాలు. I take just two three minutes to narrate this.
ఆ! చెప్పండి. చెప్పండి.
వచ్చాక వా- వాళ్ళు చాలా రోజుల తర్వాత నా దగ్గరికి వచ్చారు. సో ఆ అమ్మాయి, ఆవిడ చాలా ఏడుస్తున్నారు. అంటే ఎందుకండి, it's okay అంటే నాకు మిమ్మల్ని చూడాలనిపించిందండి, అందుకే వచ్చాను, వేరే ఊరు నుంచి వచ్చారు. సో I said, ఎందుకు అంత బాధపడొద్దండి, తగ్గిపోతుంది అంటే, మిమ్మల్ని చూసాక నాకు అనిపిస్తుందండి నాకు తగ్గిపోతుందని. కానీ ఆమె అన్నది వాళ్ళ హస్బెండ్ ని నేనే అన్నా, ఆ- అర్థమైంది, she want to openly talk to me, కాస్త ఓపెన్ అప్ అయి మాట్లాడాలి.
హ్మ్.
నేను అన్నాను, సార్ మీరు కాసేపు బయటకు వెళ్ళి కూర్చుంటారా అంటే, ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆమె చెప్తుంది అనమాట, because మేము ఈ ప్రొఫెషన్ లో ఉన్నారు కాబట్టి మా హస్బెండ్ బయట అందరు ఏదైనా అనుకుంటారు, మీరే దేవుడికి సేవలు అయి చేస్తున్నారు, మీ ఇంట్లోనే ఈ ప్రాబ్లం వచ్చింది కాబట్టి మీరు ఇంకా మిగతా అంటే మీరు ఎన్ని పాపాలు చేసేసారు అని అంటారని ఆమెని కంప్లీట్ గా నాలుగు గోడల్లో పెట్టేసి బయట ఎవరికి తెలవకుండా ఆమె ట్రీట్మెంట్ అవుతున్న ఆమె బాధని నలుగురికి సీ ఇవన్నీ ఇట్లాంటి ట్రీట్మెంట్స్ అవుతున్నప్పుడు ఎవరో ఒకళ్ళు మంచి మాట చెప్పేవాళ్ళు, మన కష్టం వినేవాళ్ళు మనకు కావాలి. ఇవన్నీ చేయకుండా ఆమెను ఒక స్- పెద్ద ఏదో తప్పు చేసిన ఆమెలాగా, పెద్ద పాపం చేసిన ఆమెలాగా చూడడం స్టార్ట్ చేస్తే ఈ మెడిసిన్ కంటే, ఈ ట్రీట్మెంట్ కంటే కూడా ఆ బిహేవియర్ ఆమెను సగం తినేసింది ఫస్ట్.
అంతే కదా!
ఆమె నా దగ్గరకు వచ్చింది. వచ్చిన తర్వాత whatever counselling I gave her that courage, no problem. నేను ఇందాక మీకు చెప్పాను చూడండి, మీ సెల్ఫ్ మోటివేషన్, సెల్ఫ్ లవ్ మాత్రమే ఉండాలి. ఎవరైనా ఏమైనా అనుకోనివ్వండి, it's okay, because మీకు రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కదా, మీరు వెళ్ళండి. ఒక ఫోర్ మంత్స్ తర్వాత she call, she said నేను I'm very happy, I'm good, ఇవన్నీ చెప్పింది తను. చెప్పిన తర్వాత I don't know what happened, మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ వచ్చేసింది ఆమె క్యాన్సర్.
హ్మ్.
కాన్స్టెంట్ గా మనం ఎంత కౌన్సిల్ చేసినా మీ చుట్టూరు ఎన్వైరన్మెంట్ కానీ మీ ఫ్యామిలీ కానీ మీకు సపోర్టివ్ గా లేకపోతే మీరు గో త్రూ అయ్యే ట్రామా, స్ట్రెస్ వల్ల మళ్ళీ రిపీట్ ఆమెకి మళ్ళీ క్యాన్సర్ రిపీట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ నా దగ్గరికి వచ్చారు. మళ్ళీ వచ్చిన తర్వాత అయితే వాళ్ళు ఏం చేశారు, సెకండ్ టైం he decided హాస్పిటల్కి ఎక్కడికి తీసుకెళ్ళని ఆమె ఎక్కడో ఒక ట్రీట్మెంట్ అంటే ఇచ్చే ఇవంటారు కదండి నార్మల్ చెట్ల మందులు అట్లాంటివి ఇట్లాంటివి తీసుకెళ్ళి ఫైనల్లీ she died, ఆమె చనిపోయింది. ఓకే, ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారన్నమాట.
అంటే సైంటిఫిక్ ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ కాకుండా ఇలా సొంత థియరీలు అప్లై చేయడం, లేదు భయాల్లో బతికేవాళ్ళు.
అంటే ఆ, సొంత థియరీలు, భయాలు, మేము ఇలాంటివన్నీ చేస్తున్నాం కాబట్టి మా ఇంట్లో వాళ్ళకి ఏమీ అవ్వకూడదు. There is nothing అండి. మనం ఎన్ని పూజలు చేసినా, భగవంతుడికి ఎన్ని సేవలు చేసినా, మీరు ఎంత మంచి మంచి, you can be anything, దాన ధర్మాలు, చారిటీలు ఎన్ని చేసినా మీకు రావాల్సింది వస్తూనే ఉంటది. ఓకే, దాని గురించి Face it properly. అంటే దాన్ని చక్కగా ఫేస్ చేసి దాంట్లోంచి బయటపడితేనే కదా!
అంతే కదా!
అంతే. సో, ఫైనల్‌గా నేను ఒకరోజు కాల్ చేశాను. ఆమె నాకే క్యూరియాసిటీ, ఏమైంది ఆవిడ అసలు టచ్‌లో లేరు చేస్తే, he said she passed away a month ago. I said బాబు, నాకు నిజంగా అంటే I am a very cool person.
అదే.
ఏం అనలేము. కానీ అనిపించింది ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా? దేర్‌ఫోర్ అట్లాంటి ట్రామా ఎవరు గో త్రూ అవ్వకూడదు.
ఖచ్చితంగా.
Be supportive to your wife, husband, whoever it is. అది దాచేసి ఎవరికి చెప్పకోకుండా ఇవన్నీ అంటే వాళ్ళకి కూడా నేను ఏదైనా తప్పు చేసేసానా? నేను ఏదైనా సిన్ చేసేసానా? అన్న ఫీలింగ్‌లో వాళ్ళని బతకనివ్వకూడదు మనం ఎవరైనా కానివ్వండి.
చాలా అవసరమైన ఇన్సైట్స్ ఇవన్నీ, అది తెలుసుకోవాల్సిన విషయాలు. అయితే మొత్తం మీద పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీ గనక తీసుకుంటే కొంతవరకు కొంతలో కొంత అంటే పాత వాసనలు ఎలా ఉంటాయి, ఎలా ఏమున్నాయి?
You will get రిలీఫ్. అంటే మనకున్న క్వెషన్స్‌కి కొన్నిటికి ఆన్సర్స్ వస్తాయి.
రైట్.
Those who believe, ఎవరైతే బిలీవ్ చేస్తారో.
రైట్.
ఎవరైతే కొంతమంది సైకలాజికల్‌గా వాళ్ళు పాస్ట్ లైఫ్‌లోకి వెళ్తారనమాట. వాళ్ళకి ఆల్రెడీ ఉన్న కొన్ని థాట్స్‌ని బేస్ చేసుకొని వాళ్ళు ఇమాజిన్ చేసుకొని వెళ్తారు. బట్ స్టిల్ వాళ్ళకి కూడా ఆన్సర్స్ వచ్చేస్తాయి.
అంతే.
కొంతమంది స్పిరిచ్యువల్‌గా ఉన్నవాళ్ళు, లాస్ట్ లైఫ్స్ అవన్నీ బిలీవ్ చేసిన వాళ్ళు, నిజంగా ఆ ఆ జర్నీలోకి వెళ్ళిన వాళ్ళకి they will see some, వాళ్ళకి తెలుస్తుంటాం. చిన్న చిన్న ఇండికేషన్స్ వస్తుంటాయి. Therefore you are land you landed into this problem, అట్లాంటివన్నీ తెలుస్తూ ఉంటాయి. So I believe in it. That doesn't mean that everyone should believe it.
అంతే.
<chuckles>
అండ్ నమ్మకం లేని వాళ్ళు, లేదు వాళ్ళకి నమ్మకం ఉన్నా కుదరని వాళ్ళు ఉంటారు, పాస్ట్ లైఫ్ లోకి వెళ్ళలేని వాళ్ళు.
హ్మ్. లేదు లేదండి. Yeah! Yeah! Yeah!
అలాంటి వాళ్ళకి ఆబ్వియస్లీ ఈ లైఫ్ ఉంది.
హ్మ్.
ఈ లైఫ్ లో మన మైండ్, బాడీ ఎంత పర్ఫెక్ట్ గా ఉంచుకోగలిగితే surrender, take care of yourself.
Take care of yours. అంతే. అంతే. అంతేనండి. Be contented, be happy. And వాళ్ళకుంది నాకు లేదు, వాళ్ళు ఇంత పెద్ద ఇల్లు కట్టుకున్నారు, నేను కట్టు, ఇది కూడా స్ట్రెస్ యాడ్ అయ్యి క్యాన్సర్ వచ్చేస్తది. Frankly speaking.
అంతే అంతే.
There is no comparison. <chuckles> Nothing.
You are actually అంటే you are living example of how life can change. అంటే ఎంత మీరు క్షోభ అనుభవించి అది జయించి బయటికి వచ్చి వాళ్ళ వీర వనితలా మా ఎదురుగుండా కూర్చున్నారు వనజ గారు. మీకు ధన్యవాదాలు.
Thank you.
మీ క్యాన్సర్ అవేర్నెస్ సెషన్స్ అన్ని కూడా చాలా ఇన్ఫర్మేటివ్ గా ఉంటాయి. సో మరొక సందర్భంలో న్యూట్రిషన్ గురించి స్పెసిఫిక్ గా మీతో మాట్లాడాలి, all about cancer.
Definitely. Definitely.
And అలాగే హెల్దీ జర్నీకి కావాల్సిన ఇతరత్ర అంశాలు కూడా చాలా ఉన్నాయి మనం ఎన్హాన్స్ చేసుకోవడం, క్రిస్టల్స్ అని, హీలింగ్ అని.
Yeah! ఆ!
ఎందుకంటే మనకి మనసు ఎక్కడ లగ్నం అవుతుందో చెప్పలేం.
అవును.
ఏ అంశం మనని ఒక ఒక- ఒక పరిస్థితి నుంచి అప్లిఫ్ట్ చేస్తుంది, ఎలివేట్ చేస్తుంది చెప్పలేం. అదే ఫెయిత్, మనకు కనిపించని అదృశ్యమైన శక్తి, మన ప్రపంచాన్ని, లోకాన్ని నడిపిస్తున్న శక్తి.
ఎనర్జీ. <chuckles>
ఖచ్చితంగా వాటి గురించి కూడా మాట్లాడదాం రాబోయే రోజుల్లో.
డెఫినెట్‌లీ అండి.
Thank you so much. నమస్తే.
ఆ!